హోంమంత్రి చూసాం మనము, హోంమంత్రి వంగలపూడి అనిత గారు వినాయక నిమజ్జనానికి కానీ వినాయకుడిని పెట్టడానికి కానీ ఆమె మాట్లాడిన మాటలు చాలా పెద్ద వైరల్ అయిపోయినాయి. దాంతో చాలా విమర్శలు కూడా వచ్చాయి, నెటిజన్లంతా ఫైర్ అయిపోయారు. సో దీనికి ఇప్పుడు పాపం చాలా డ్యామేజ్ అయినట్టు తెలిసింది టీడీపీ పార్టీకి. దీంతో చంద్రబాబు నాయుడు కూడా బాగా క్లాస్ పీకినట్టున్నాడు. ఇప్పుడు మళ్ళీ వెంటనే దాన్ని వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మీదకి దొబ్బేయాలని ట్రై చేస్తూ ఉంది. అసలు ఆమె మాట్లాడిండేదే మనం చూసాము, ఎలా ఎలా మాట్లాడిందో, అడుగడుక్కి వంద రూపాయలు, అడుగడుక్కి ఒక వంద రూపాయలు అంటూ ఇదే సంపద సృష్టి అని అందరూ, ఇదేనా చంద్రబాబు నాయుడు చెప్పిన సంపద సృష్టి అంటే ఇలా దోచేస్తారంటే. అంతేకాకుండా బీజేపీ వాళ్ళు కూడా చాలామంది హిందువులు కూడా ఫైర్ అయిపోయేసరికి ఈ విధంగా డబ్బులు దో దోచుకుంటున్నారు ప్రజల దగ్గర నుంచి వినాయకుని పేరు చెప్పి అంటూ కూడా చూసాం మనం. బీజేపీ నాయకురాలు మాధవీలత కానీ బీజేపీ వాళ్ళు చాలామంది నెటిజన్లంతా ఫైర్ అయ్యేసరికి పాపం ఇప్పుడు చంద్ర మరి భయం ఇప్పుడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి అసలు ఆ జీవో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో తెచ్చిన జీవో, కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జీవో అయితే మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా ఇవన్నీ సప్ ఇవన్నీ అప్లై చేయలేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు అడుగడికి వంద రూపాయలు వసూలు చేయలేదుగా, మైకి వంద రూపాయలు, వినాయకుని పెడితే మూడు వందల యాభై రూపాయలు, ఇట్లంతా జగన్మోహన్ రెడ్డి గారు ఏం వసూలు చేయలేదుగా. పర్మిషన్కి వంద రూపాయలు, పర్మిషన్లు ఇవంతా ఎక్కడ కూడా ఆ రోజు కూడా మీరు కూడా మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కూడా ఎక్కడ మరి విమర్శించలేదుగా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన జీవో అంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద దొబ్బేయడానికి ట్రై చేస్తుంది. దో దీనిలో ఇప్పుడు డామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావాలని మమ్మల్ని నన్ను నేను మాట్లాడిన మాటలు ట్రోల్ చేసింది అంటూ కూడా విమర్శల్ని ఇప్పుడు ఆ విమర్శల్ని వైఎస్ఆర్సీపీ మీద దొబ్బేయడానికి ట్రై చేస్తుంది. ఈమె మళ్ళీ హోంమంత్రి అంటే అంటే ఒక పా ఒక ఏం తెలియకోకుండా కనీసం అధికారుల సలహాలు కూడా తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లు డబ్బులు దొబ్బేయాలి అని ట్రై చేసింది పాపం. ఇప్పుడేమో మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎంని కలిసిన తర్వాత సీఎం వసూలు చేయొద్దండి, రూపాయి కూడా వసూలు చేయొద్దని చెప్పాడంటే అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి చెప్తూ ఉంది. మరి ఇలాంటి హోంమంత్రి ఏం మాట్లాడిందో వినండి. ఇప్పుడు డామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి ఇప్పుడు మళ్ళీ వచ్చి వైఎస్ఆర్సీపీ మీద దొబ్బేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఇది ఎవరు ఏ తెలీదా నెటిజన్లకి, ఇది ఎవరు మాట్లాడారు, ఏంటి తప్పు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది, వీళ్ళ హయాంలో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది తెలియకోకుండా అంత పిచ్చోళ్ళు అయితే ఎవరు లేరుగా.
ఇది జీవో రెండు వేల ఇరవై రెండులో అంటే వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో ఉండేటప్పుడు ఈ జీవో ఇష్యూ చేశారు. అయితే విషయం ఏమైందంటే కరెక్ట్ గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఆ ట్వంటీ డేస్ బ్యాక్ మాకు అన్ని కలిపి ఒకే పోర్టల్లో అంటే సింగిల్ విండో విధానం తీసుకొచ్చి ఆ సింగిల్ విండో విధానంలోని ఇప్పుడు మళ్ళీ electrical department permission, R and B permission, panchayat municipality permission, police permission, electricity permission, ఈ ఐదు పర్మిషన్స్ డెఫినెట్ గా మనకి వినాయక మండపం పెట్టాలంటే ఉండాలి. ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకునేవారు. మేము అలా కాకుండా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి ఒక జాయింట్ సింగిల్ విండో విధానం పెట్టి పెట్టాం. అయితే ఆ రోజు ఏం చేశారంటే ఇదే జీవోని నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే నేను యాస్టీస్గా ఈ జీవోలోని ఏదైతే ఉందో మేము దాన్ని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే గౌరవ సీఎం గారి గారికి విజ్ఞప్తులు వచ్చిన గౌరవ సీఎం గారు కూడా దీని విషయం మీద మమ్మల్ని అడిగారు. అడిగిన వెంటనే సార్ ఇలా జరిగింది, ఇలా జీవో ఉంది అంటే ఇమ్మీడియట్ గా ఆపండి, ఎవరు కూడా రూపాయి కూడా కలెక్ట్ చేయొద్దు. ఎస్పెషల్లీ ప్రతి సౌండ్ సిస్టమ్ కి మనకి ఏదైనా మనం సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్ గా మైక్ కి పర్మిషన్ తీసుకోవడానికి వంద రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. అది కూడా తీసుకోవద్దు వినాయక చవితులకి అని చెప్పి చాలా క్లియర్ గా పది రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎవరు దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు, ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు. ఏదైతే వినాయక చవితి అదే విధంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో చాలా ప్రెస్టేజియస్ గా చాలా భక్తి శ్రద్ధలతో చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే పది రోజుల క్రితమే గౌరవ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా కనీసం మైక్ పర్మిషన్ కి కూడా మేము ఎవరం కూడా డబ్బులు తీసుకోవట్లేదు. ఇది క్లియర్. దీనికి నేను ఇరవై రోజుల క్రితం మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమీ లేదు అన్నట్టుగా ఈ రోజు కావాలని దాన్ని ట్రోల్ చేసే పరిస్థితి చూస్తా ఉంటే వాళ్ళ తాలూకా తెలివి తక్కువతనం, అదే విధంగా వాళ్ళు బురద జల్లే కార్యక్రమాల్లో వాళ్ళకి టైము, ఆ సిచ్యువేషన్ అలాంటివి ఏం అవసరం లేదన్న సంగతి కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇది క్లియర్ గా ప్రజలందరికీ కూడా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన జీవో. ఆ రోజు ఆ జీవోని కూడా పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరి దగ్గర ఎవరికి కూడా అది కలెక్ట్ చేయొద్దు అని చెప్పారు. ఎవరు కూడా అక్కడ కలెక్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్క చోట కూడా వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడట్లేదు.